అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కంట్రోల్ చేయడం కూటమి ప్రభుత్వం వల్ల కావట్లేదేమో బహుశా. ఆ పార్టీ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో వేస్తున్న వేషాలు, సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాలు, సో ఎలా ఎదుర్కోవాలో ప్రభుత్వానికి తెలియట్లే. అందుకే వార్నింగుల మీద వార్నింగ్లు అయితే ఇస్తున్నారు. సీఎం గారే నేరుగా పబ్లిక్ మీటింగ్స్లో వార్నింగ్ ఇస్తున్నారు. రాష్ట్రం నుంచి నిషేధించేస్తాం, రాష్ట్రం నుంచి బహిష్కరించేస్తాం, మీలాంటి వాళ్ళు నా అనుభవంలో చాలామందిని చూశాను, అది ఇదని. ఒకవైపు డిప్యూటీ సీఎం గారేమో యోగి తరహా ట్రీట్మెంట్ తీసుకొస్తాము, అది ఇదని చెప్తున్నారు. అంటే ఏ పబ్లిక్ మీటింగ్ అయినా, అది రాజకీయ మీటింగ్ కాకపోయినా ప్రభుత్వ మీటింగ్ అయినా సరే వార్నింగ్లు మాత్రం గట్టిగా ఇస్తున్నారు. కానీ ఆచరణకు వచ్చేసరికి మాత్రం చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి కొన్ని చట్టాలు, నియమాలు, నిబంధనలు ఇవన్నీ అడ్డు వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఈ మధ్య చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు, ఆ తర్వాత అంతకుముందు జరిగిన ఘటనలో చూసుకుంటే YCP సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. ఫేక్ ప్రచారాలు ఎక్కువయ్యాయి. ఆ ఫేక్ ప్రచారాలను కంట్రోల్ చేయడానికి సంవత్సరంన్నరగా మేము చట్టం తెస్తాం, స్పెషల్ చట్టం తెస్తాం, ప్రత్యేక చట్టం తెస్తామని చెప్తూనే ఉన్నారు. కానీ తేవట్లేదు, ప్రత్యేక చట్టం రావట్లేదు. సోషల్ మీడియాను కంట్రోల్ చేయాలంటే ఇప్పుడున్న చట్టం సరిపోదు, ఈ 2000 IT act సరిపోదు. ఎందుకంటే ఆ యాక్ట్ ప్రకారం అరెస్ట్ చేస్తే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయాలి అంతే, అంతకుమించి ఉంచడానికి లేదు. సో నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెట్టాలి అంటే కేంద్రం స్థాయిలో, లోక్సభ స్థాయిలో చట్ట సవరణలు జరగాలి, మన రాష్ట్రంలో చేస్తే సరిపోదు. సో దానికి నిబంధనలు ఒప్పుకోవట్లేదు, చాలా పెద్ద ప్రాసెస్. అందుకని చట్టం తేలేరు. పోనీ ఈ జంతు ఇది చేస్తున్నారు కదా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుకి ఫ్లెక్సీ మీద ఈ రక్తాభిషేకాలు చేస్తున్నారు కదా, కాబట్టి ఇటువంటి వాళ్ళ మీద ఏమైనా కేసు పెడదాము, అరెస్ట్ చేద్దాము అంటే ఏవో చిన్న చిన్న కేసులు తప్ప వాళ్ళలో బుద్ధి రావట్లేదు, మారట్లేదు. సో ఈ వాళ్ళు చేస్తున్న ప్రచారం పట్ల విసిగిపోయారు పాపం. ఎంత విసిగిపోకపోతే మిమ్మల్ని రాష్ట్రం నుంచి బహిష్కరించేస్తాము, మీరు అలా చేస్తారా ఇలా చేస్తారా అని అంటారు చెప్పండి. సో సొల్యూషన్ అర్థం కావట్లేదు అనమాట. ఈవెన్ క్యాబినెట్ భేటీలో కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో వైసీపీని కంట్రోల్ చేయడం గురించి, YCP ప్రచారాన్ని కంట్రోల్ చేయడం గురించే ప్రస్తావిస్తుంటారు. సోషల్ మీడియా మీద ఇంకా కఠినమైన చట్టం రాలేదు, కఠినమైన చట్టం తేలేదు, పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి, అది ఇదని ఈవెన్ కొంతమంది మంత్రులు చెప్తుంటారు. కానీ కుదరట్లేదు. ఎందుకంటే వైసీపీది ఒక సిస్టమైజ్డ్, ఆర్గనైజ్డ్ నెట్వర్క్. వాళ్ళు చేసే సోషల్ మీడియా ప్రచారాలు నిజమా అబద్ధమా, మంచా చెడా, నైతికమా అనైతికమా, చట్టమా ఏంటి అనేది ఏమీ పట్టించుకోరు. వాళ్ళకి అనుకూలమైతే చాలు, అది ఫేక్ చేసి, ఎడిట్ చేసి, మార్ఫింగ్లు చేసి, కట్ చేసి, విపరీతంగా వైరల్ చేసి వాడుకుంటూనే ఉంటారు. సో సోషల్ మీడియాలో అలా ఉంటే గ్రౌండ్ లెవెల్లో ఈ రప్ప రప్ప ఫ్లెక్సీలు అసలు ఏమాత్రం భయం లేకుండా బెదిరిస్తున్నారు చూడండి.
అంటే ఇక్కడ ఎవ్వరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఇంకో 3.5 ఏళ్ల తర్వాత 2029లో ఎన్నికలు జరిగాక వాళ్ళు రప్పరప్ప ఆచరించాలి. కానీ ఈలోగా కూటమి వాళ్ళు, ఆ ఫ్లెక్సీ చూసిన కూటమి వాళ్ళు ఎవరు నువ్వు చెయ్యాలంటే 2029 వరకు ఆగాలి, నేను చేయాలంటే ఇప్పుడే చేసేయచ్చు అని చెప్పి వీడు వెళ్తే వీడు కూడా కత్తితో కర్ర పట్టుకొని రప్ప రప్ప అంటే పరిస్థితి ఏంటి? చేయి దాటదా పరిస్థితి, చేయి దాటదా? సో అది ఎవరు ఆలోచించట్లా YCP వాళ్ళు. అరే మేము ఎవరి మీదకైనా వెళ్ళాలంటే మాకు అధికారంలోకి రావాలి, ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా కాబట్టి మనం జాగ్రత్తగా అణిగిమణిగి ఉందామని ఎవరూ ఆలోచించట్లా. అదే అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు భయము భక్తి అన్నీ వదిలేశారు, దిగజారిపోయారు. ఏం చేస్తే అది చేసుకోండి అయ్యా, మేము అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని ఉంచమయ్యా అని మొండిదేరిపోయారు అనమాట. సో అలా మొండిగా ఉన్నోడికి, అన్నీ వదిలేసినోడికి ఇంకా ఎంత వార్నింగ్లు ఇస్తే ఏం లాభం? అందుకే చివరికి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాము, రాష్ట్రం నుంచి బహిష్కరించేస్తాము ఇలా చెప్తున్నారు, లేదా యోగి తరహా ట్రీట్మెంట్లు ఇస్తాము అని చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ఫక్తు కరుడుగట్టిన YCP అభిమానులు ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా మానరు, ఎంత మంచి చెప్పినా మారరు, మానరు, మారరు వాళ్ళంతే. ఒక ఖచ్చితమైన ఉదాహరణ ఒకటి చెప్తా, నెక్స్ట్ ఒక వీడియో కూడా చేస్తానులే. నేను మొన్న ఒక వీడియో చేశా, సర్వేలన్నీ YCPకి అనుకూలంగా ఉన్నాయి, జగనే కాబోయే సీఎం అని ఏదో చేశా. దానిలో మొత్తం 5 నిమిషాల వీడియోలో 1.5 నిమిషం ఒకటి చెప్పా, సర్వేలు YCP వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంది, వాళ్ళు రిలీజ్ చేస్తున్న సర్వేలు ఎలా ఉన్నాయని. ఆ తర్వాత కొన్ని నిజాలు చెప్పా. ఆ తర్వాత అన్న వదిలేసి ఫస్ట్ 1 మినిట్ వీడియోని విపరీతంగా వైరల్ చేసుకున్నారు వాళ్ళ గ్రూపుల్లో, అంటే YCP వచ్చేస్తుంది అన్నట్టు. అలా అంటే వాళ్ళు అంత భ్రమలో ఉన్నారనమాట. వాళ్ళని పైకి తీసుకురావడం అసాధ్యం. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని వీళ్ళు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనమాట. అంటే మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, నట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ వీళ్ళు భిన్నమైన ఒక 21 రకాల లడ్డూలు చేస్తారు. అండ్ హాట్ స్నాక్స్ చేస్తారు. అంటే మిల్లెట్స్తో రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో జంతికలు, మురుగులు, కొర్రలు, రిబ్బన్ పూస, పకోడా ఇవన్నీ చేస్తారు. అలాగే ABC powder అని, ప్రోటీన్ పౌడర్ అని, డ్రై డేట్స్ పౌడర్ అని, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, మొరింగా అంటే మునగాకు పొడి, జామాకు పొడి ఇవన్నీ చేస్తారు. అంటే అన్నీ హెల్దీ ప్రొడక్ట్సే. ఇలా చేయడానికి వీళ్ళు ఎంత రీసెర్చ్ చేసి ట్రైనింగ్ తీసుకొని ఒక గ్రూప్ అయ్యారనమాట. సో మంచి రివ్యూస్ వస్తున్నాయి, మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది, ప్లస్ ఆఫర్లు ఉన్నాయి, చాలా తక్కువ మార్జిన్ వేసుకొని ఇస్తున్నారు. సో మీకు కూడా కావాలి అంటే బుక్ చేసుకోండి, మంచి ఆఫర్లు ఉన్నాయి. అలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంది, 2 తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్. సో కావాల్సిన వాళ్ళు తీసుకోండి. laddupallem.com site visit చేయండి, లేదా 999783999 4 నెంబర్కి కాల్ చేయండి. Thank you.